గుర్తులో పోటీ చేస్తానమ్మా, ఒక అవకాశం మీ అందరికి అందుబాటులో ఉంటాను. 8 అంగన్వాడీ షేరా? ఏ షేరా? Nice nice. అవకాశం ఉండమ్మా, మీ అందరికి అందుబాటులో ఉంటానమ్మా, నన్ను అభివృద్ధి చేస్తాను. బాగున్నారమ్మా?
మీరు వచ్చారనుకోండి, అందరిలాగా మాట చెప్పకూడదు. ఏం చేస్తానన్నది అది చేసి మాకు చూపించాలి.
అమ్మా ఇప్పుడు నేను నిజంగా నేను మీ అందరికీ హామీ ఇచ్చేస్తున్నానమ్మా అని చెప్పినా మీరు నమ్మరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ డౌట్ ఉంటుంది, ఎందుకంటే మొత్తం ఒకసారి పాస్ట్ అంతా హిస్టరీ అంతా అలాగే ఉంది కదమ్మా.
అదే నమ్మకం. వెనకాల పరిస్థితులు అలా ఉన్నాయి కదా. అది అది
నేను నా చిత్తశుద్ధిని నేను నిరూపించుకుంటాను, అర్థమైందమ్మా? పొరుగురుని కాదు, నేను లోకల్లో ఉన్నాయి. రేపు పొద్దున్న మళ్ళీ నా ముఖం మీకు చూపించాలి కదా, అవునా కదా?
అది అలా అని అది ఉంటే చాలండి.
అంతే కదమ్మా. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇప్పటి వరకు ఎవరన్నా పోటీ చేస్తున్నారనుకో ఎమ్మెల్యే కింద, ఐదర్ ఆస్తులు సంపాదించుకోవడానికి పోటీ చేస్తారు, లేదా ఉన్న ఆస్తులు కాపాడుకోవడానికి పోటీ చేస్తారు. నేనేంటంటే మా కుటుంబానికి, మా నాన్నగారికి మంచి పేరు తీసుకురావాలి.
అదండి,
అమ్మా ఫలానా మన ఊరు అబ్బాయి ఇలా చేసాడు, మన ఊరిని అభివృద్ధి చేసాడు అన్న పేరు ఉండిపోవాలి తప్ప వేరే పిచ్చేం లేదు నాకు.
అంతేనండి.
అదే అవునమ్మా.
మనకి ఎంత ఉన్నా ఏం చేసినా మంచి పేరు ఉండాలి.
ఇప్పుడు నేను 3 సార్లు తిరిగాను ఇప్పటికి.
అవునండి.
ఒక ఆవిడ ఏముందంటే మొన్న నీ మీద జాలి పడుతున్నాను బాబు, నీకు జాలి వేస్తుంది ఓటేస్తాను ఆవిడ. నేను చెప్పా, అమ్మ జాలిపడి ఓటేయద్దు, నేను 3 సార్లు ఎందుకు తిరిగానంటే మీకు నా చిత్తశుద్ధి అర్థం అవ్వాలని, నా పట్టుదల అర్థం అవ్వాలి. ఇన్నిసార్లు మీ వెనకాల వస్తున్నాను, మీ నగ్గిన తర్వాత కూడా అలాగే తిరుగుతానని చెప్పడానికి తిరుగుతానని చెప్పానమ్మా నేను. అర్థమైందండి? ఒక అవకాశం ఇవ్వండి, మీ అందరికి అందుబాటులో ఉంటాను, మేము మాట నిలబెట్టుకుంటాను నేను. ఇలా వస్తానమ్మా, ఇలా వస్తాను.